ఈరోజు బెండకాయ ఫ్రై చేసుకుందామండి. గ్యాస్ మీద పాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ తీసుకుందాం. ఫ్రైకి యాక్చువల్ ఎక్కువ ఆయిల్ వేస్తాం కదండి, నేను తక్కువ ఆయిల్ వేసి చేస్తాను. కొంచెం ఆయిల్ కాగిన తర్వాత ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇలా లైట్గా రోస్ట్ అయిన వెంటనే బెండకాయ ముక్కల్ని మనం వేసేసుకుందాము. అంటే మరీ చిన్నవి కాదు, అలాంటి పెద్దవి కాకుండా ఇలాగ మీడియం సైజులో కట్ చేసుకోవాలి. దీనిలో మనం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని దీనిపైన మూత కవర్ చేసేసుకొని సిమ్లోనే మనం మగ్గపెట్టుకోవాలండి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ఆయిల్ తక్కువ వేసిన ఉప్పు వేయడం వల్ల ఆ వాటర్ అది వస్తూ, అంటే మూత పెడతాం కదా, వాటర్ వస్తూ ఆ వాటర్ కింద పడుతూ వాటితో అది మగ్గిపోతుందండి. సో ఎక్కువ ఆయిల్ పట్టదనమాట. ఒకసారి ఎలా ఉందో చూద్దాం. ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. దీంట్లో మనం కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ కారం. కారం ఎక్కువ తినే వాళ్ళైతే స్పూన్ వేసుకోవచ్చు, మేము కొంచెం తక్కువ తీసుకుంటాం, అందుకే హాఫ్ టీ స్పూన్. మళ్ళీ ఒక 2-3 మినిట్స్ మగ్గ పెట్టేసుకుందామండి. కర్రీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దీన్ని మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అండి.